హాయ్ అండి, welcome to LP kitchen garden. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన వాము కారం చేసుకుందాం. ఈ వాము వల్ల కడుపు నొప్పి అది ఉండదు. ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ ప్రాసెస్ చేసుకుంటూ చూపిస్తాను. ఫస్ట్ పచ్చిమిర్చి క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కేజీన్నర, దానికి సాల్ట్ గ్లాసున్నర పడుతుంది. అది 100 గ్రాముల గ్లాసు. పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుని క్రిస్టల్ సాల్ట్ తీసుకోవాలి. కొంచెం అది కొద్ది కొద్దిగా వేసుకుని ఒక పల్స్ ఇచ్చుకుంటూ మళ్ళీ ఒకసారి ఇచ్చుకుంటూ అలా చేయాలి. మరీ ఒకేసారి ఇవ్వకూడదు, మొత్తం పేస్ట్లా అవ్వకూడదు. తీసింది ఒక గిన్నెలో వేసుకుని మళ్ళీ సెకండ్ ట్రిప్ చేసుకోవాలి. నిండా వేయకూడదు, సమానంగా నలగదు. మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి వేసుకుని మొత్తం మిరపకాయలన్నీ చేసేసుకున్నాక కేజీన్నరకి 150 గ్రాములు వాము తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని సాల్ట్ ఇందాక 100 గ్రాములు సాల్ట్ వేసాను, ఇప్పుడు 50 గ్రాములు సాల్ట్ వేసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చిలో వాము పౌడర్ కలుపుకోవాలి. బాగా కలుపుకుని ఒక చిన్న కప్పు పెరుగు కలుపుకుని మనం ఇది నైట్ టైం చేసుకుంటాం. నైట్ టైం చేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకుని ఉంచుకుని ఉదయం ఎండలో పెట్టుకోవాలి. ఉదయం ప్లాస్టిక్ కవర్ మీద ఎండబెట్టుకుని ఒక 3 డేస్ అలా ఎండితే బాగుంటుంది. డ్రై అయిపోయిన వాంకారం రెడీ అయింది. ఇలా డబ్బాలో పోసుకుని నిల్వ చేసుకుంటే సంవత్సరం 2 సంవత్సరాలైనా ఉంటుంది. వేయించుకుని చూద్దామా. బాండిలో ఆయిల్ వేసుకుని ఫస్ట్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తర్వాత వాంకారం వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వాంకారం రెడీ. తిండి వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే హాయిగా ఉంటుంది ప్రాణం. మనకి ఏం కూరలు అవసరం లేనట్టు అనిపిస్తాయి. ఓకే అండి, బాయ్. లైక్ చేయడం మర్చిపోకండి.